బ్రో, మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తే అప్పుల పాలు చేశారని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు అప్పుల పాలు కాదంటారా?
అప్పుల పాలు కాదంటారా అంటే ఇక్కడ వచ్చేసరికి ఇది ఎన్డీఏ కూటమి అండి. ఇది అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే మన తీసుకుని మన విజయవాడని తీసుకుంటే మన పున్నమి ఘాటి తాకట్టు పెట్టేశారు పదిహేను కోట్లకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి, ఇక్కడికే తాకట్టు పెట్టేశారు. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో ఇక్కడ కేంద్రంతో లింక్ అయి ఉన్నారు. ఇప్పుడు ఏం యాక్చువల్గా TDP గవర్నమెంట్ ఈసీఆర్ రాకపోతే నెక్స్ట్ అనేది లేదు. సో వాళ్ళు ఏదో చేద్దాం ఉన్నారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కూడా బాగున్నాయి, ఆయన కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఇటు పక్కన TDP గవర్నమెంట్, అటు పక్కన బీజేపీ. అవసరమైతే ఆ బీజేపీ వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్వెస్ట్ చేయించగలరు వాళ్ళు. అంటే కేంద్రంతో మనకి పొత్తు ఉన్నప్పుడు ఏదైనా చెప్పి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి చేయించగల కెపాసిటీ వాళ్ళకి ఉంటుంది కదా అని మేము అనుకుంటున్నాను.
అవునవును. ఎలా ఉన్నాయి బ్రో, మీరు ఏదో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మీరు ఎలా చూస్తారు?
బాగున్నాయి నిజంగా, ఇవి చాలా బాగున్నాయి. ఇది మనకేంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రతి ఒక్క సామాన్యుడికి చాలా ఈ పథకాలన్నీ కూడా వర్తించేలా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
బ్రో, ఈ పరిపాలనలో గత ప్రభుత్వంలో చూసుకుంటే సామాన్య పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక అని చెప్పి కూడా ప్రవేశపెట్టారు. ఆ టాపీ వర్కర్స్ పని ఇప్పుడు ఉన్న ఎలా ఉంది? గత ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
వర్కర్స్ గురించి వర్కర్స్ గురించి మాట్లాడితే అండి చాలా దారుణం. వర్కర్సే కానీ వ్యాపారాలే కానీ ఏమీ లేదు. ఇప్పుడు చాలామంది మన చిట్నార్ తీసుకొని చిట్నార్ నుంచి వాగు సెంటర్ వరకు కానీ, ఇక్కడ నుంచి టూ టౌన్లో కానీ ఎక్కడన్నా సరే పొద్దున ఆరింటికా నుంచి కంపల్సరీ తొమ్మిదింటి వరకు ప్రతి వర్కర్ అక్కడ నుంచి ఉంటారు. మ్యాక్సిమం ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వాళ్ళు వర్క్కి వర్క్స్కి వెళ్ళిపోతారు. అంటే ఎవరో ఒకరు వస్తారు, వర్క్స్ తీసుకుని వెళ్తారు.
అవును
ఈ ఇసుక రేట్ అనేది ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చేసరికి పదిహేడు వేలు పద్దెనిమిది వేలకు కూడా వెళ్ళింది. ఆ పదిహేడు వేలు పద్దెనిమిది వేలకు వెళ్ళేసరికి ఎవరు కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ఇష్టపడలేదు. దానివల్ల ఈ కూలీలకి లేదు. ఆ తర్వాత బిజినెస్ అంటారా, ప్రతి ఒక్కటి కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇక ఆల్రెడీ కేంద్రం నుంచి మనం ఏమీ ఇదో ఒక బిల్ అడిగే సపోర్ట్ లేక చాలా వరకు ఇబ్బంది పడ్డారు. ప్రజలే కాదుగా కూలీలు, బిజినెస్ మ్యాన్స్ కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ ఇప్పుడు ఇసుక అంటారా, ఈ ఇసుక ఆల్రెడీ మనకి ఫ్రీ ఇసుక స్టార్ట్ చేశారు. ఫ్రీ ఇసుక స్టార్ట్ చేసిన తర్వాత ఇక కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా నార్మల్ నార్మల్గా కూలీలకి అన్నిటికీ అందరికీ పని మాత్రం కల్ప కల్పిస్తారు కంపల్సరీగా.
అవును బ్రో, గత ప్రభుత్వంలో చూసుకుంటే
అలా తీసుకుంటారండి, అది మన పేరు మీద వస్తేనే కదా మనకంటూ వాల్యూ, మరి అంతే కదా, కరెక్టే కదా.
అవును
అది కాకుండా ఇవి కాదు, మరి చాలా మాటలు వినబడి ఫ్యూచర్లో కూడా మన ఓన్ కంటే గవర్నమెంట్ ఇచ్చినవే కాదు, మన సొంత ఇల్లు పేర్లు కూడా అవి ఆయన పేరు మీద రాస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు అన్నట్టుగా మాటలు వినిపించినా మరి ఎంతవరకు నిజమో తెలియదు. బట్ ఇది మాత్రం కరెక్ట్ కాదు. అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లుకి ఆ ల్యాండ్ టైటిలింగ్కి ఆయన పేరు పెట్టుకోవడం అనేది జరగని కరెక్ట్ కాదు అసలు. ఎందుకంటే తర్వాత గవర్నమెంట్ పేరు అంటే వాళ్ళకి ఇంకేం వాల్యూ ఉంటుంది. రేపు గవర్నమెంట్ గవర్నమెంట్ చేంజ్ అవుద్ది, రేపు మీరు ఇలా కాదు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటారు. ఇది మీరు వైసీపీ ఇచ్చిన ప్రభుత్వం, ఇప్పుడు TDP వచ్చింది, ఇది మీ వైసీపీ ఇచ్చిన ప్రభుత్వం, ఇది గవర్నమెంట్, ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు మీకు ఇది మీరు అర్హులు కాదు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలండి, పొట్ట చేత్తో పెట్టి మళ్ళీ అక్కడ బయలుదేరాలి, మరి ఇల్లు ఇల్లు ఎత్తుక్కుంటూ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి. లైన్ ల్యాండ్ టైటిలింగ్ అంటే ఇక్కడ నుంచి తీసేస్తేనే కరెక్ట్. ఎవరి పేరు మీద వాళ్ళకు ఉంటే అర్హులని అర్హులనే కదా ఇచ్చింది ఇల్లు అనేది, సో వాళ్ళ పేరు మీద ఉంటేనే కరెక్ట్ అండి.
అవును జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఎలా చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి వ్యత్యాసం అంటే అసలు క్వైట్ ఆపోజిట్ అండి, క్వైట్ ఆపోజిట్. యాక్చువల్గా ఒకప్పుడు మెగా లీడర్ అంటే అప్పుడు వైఎస్ రాజ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆలోచించింది ఏంటంటే ఆయన పేదలకి, అదే రైతులకి, పేదలకి ఇలా ఉండాలని చెప్పి ఆయన ఆలోచించిన విధానం. అంటే ఓన్లీ రైతుల వరకు ఆయన ఆలోచించారు, బాగుంది, ఎంత బాగానే ఉంది. ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ఏంటంటే ఆయన టోటల్గా చదువుకున్న వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా డెవలప్మెంటు, ఆయన స్కీమ్ అటు అటు అనమాట. ఎవ ఇది రెండు ఒకటి కాదు. ఆ ఇద్దరితో పోలిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీ ఊహకే వదిలేస్తున్నారు, అది మరి మనం మాట్లాడకూడదు. అది అది మరి ఆ సంక్షేమ పథకాలు ఎలాగంటే ప్రజలను సోమరిపోతు చేయడం ఒకటి, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక ఆటో వ్యక్తికి పదివేలు ఇచ్చారండి. నేను చూశాను, కట్ట కల్లారు చూశాను. పదివేలు ఒక ఆటో వ్యక్తి పదివేలు ఇస్తారు. ఆ పదివేలు ఇచ్చింది కూడా కేసుల రూపంలో అంతకు మించి ఇరవై ముప్పై వేలు వసూలు చేసిన రోజులు కూడా ఉన్నాయి గత ప్రభుత్వంలో. నేనే కల్లారా చూశాను, ఎవరి దాకా అవసరం లేదు. ఎందుకంటే అది ఇంటర్నెట్ కేఫ్ అండి, ఇక్కడ పద్దెనిమిది నెట్ కేఫ్ నాది. ఇక్కడ నా దగ్గరే కేసులు నేనే చూశాను. ఇక్కడ వచ్చి తిట్టుకున్న వాళ్ళు లేరు. అలా మన డబ్బులు ఇచ్చారన్న పదివేలు ఇచ్చారు, ఇలాగా పదివేలు ఇచ్చి ఇలా ఇంత ఫైన్లు వేశారు, ఆర్టీఓలు ఆపుతున్నారు, ఎంత ఎంత వసూలు చేస్తున్నారు అంటే మొత్తం వచ్చిన డబ్బులు అక్కడే పోతున్నాయి. అదనమాట.
అన్న నిన్న రోజా అయితే తమిళనాడు గుడికి వెళ్ళారన్న, అక్కడ ఒక పని చేసుకునే వర్కర్స్ని సెల్ఫీ దిద్దాకు వస్తే దూరంగా ఉన్నా అని చెప్పి పక్క నుంచి పెట్టారు.
దాన్ని తోసేశారు.
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా ఎలా చూడొచ్చు అంటే రోజా గారికి కూడా కొంచెం తెలియాలండి. చెప్పేది ఏముంది, ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఇప్పుడు ఎప్పుడన్నా మనకు ఒక హోదా ఉంటే మనం ఒకలా ఉంటాం, ఎప్పుడన్నా సరే హోదా లేనప్పుడు ఒకలా ఉండాలి. వాళ్ళకి అది కూడా తెలియదు. హోదాలో ఉన్నప్పుడు ఒకేలా ఉన్నారు, ఇప్పుడు ఒకేలా ఉంటున్నారు. ఇప్పుడు సాటి మనిషిని సాటి మనిషిని మనిషిలా చూడకపోతే ఇంకెందుకండి. పోనీ ఒకప్పుడు అంటే మీరు ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, మీరు దగ్గర రానియకూడదు, అమ్మో మేమే పడిపోతున్నారు అని ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు అలాంటి పదవి ఏమీ లేదు, రాగానే వచ్చి మీ మీద ఏం పడిపోవటం లేదు. ఏదో అక్కడ పనిచేసే వ్యక్తి వచ్చారు, సెల్ఫీ నార్మల్గా హీరోయిన్ కదా అని చెప్పి హీరోయిన్ కిందే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా కాదు కాబట్టి ఇప్పుడు హీరోయిన్ కిందే, మాజీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇప్పుడు కాదు. ఓ సెల్ఫీ అడిగారు, అక్కడ సెల్ఫీ తీసుకుంటే అక్కడ జనాభా చూసి మనం చూసుకుంటే మన వీడియోలో కూడా చూసాం, అంత క్రౌడ్ కూడా లేదు. సో దానికి తోసేసి పక్క పక్కగా తోయాల్సిన అవసరం కూడా లేదండి. కుదిరితే మన అభిమాని అభిమానంగా వచ్చారు, మనకు కుదిరితే మనం ఒక ఫోటో ఇవ్వాలి అంతే. వాళ్ళు ఏమంటే మనం ఆశించి మన డబ్బులు ఏం అడగట్లేదు కదా, ఏదో మనతో ఆప్యాయంగా ఒక ఫోటో తీయడానికి వచ్చారు, ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఇంకా అలాగే ఉన్నారు అంతే. మరి
చివరిగా బ్రో, ఇప్పుడు ఒక ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉండబోతుంది పరిపాలన అనేది?
చెప్పా కదా మీకు ఆల్రెడీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో TDP ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ లీడ్ చేసే మెయిన్ మెయిన్ కెపాసిటీ ఎవరికీ లేదు. నారా లోకేష్ గారు ఉన్నారు అన్నా అది కష్టం, పవన్ కళ్యాణ్ గారు కష్టం, ఎందుకంటే ఆయన ఆవేశపరులు. యాక్చువల్గా ఈ విధానంలో ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఈయన ఇప్పుడు ఇన్ని ఏళ్ళతో గెలిచారు కదా, ఈ ఐదు సంవత్సరాల్లో ఆయనకున్న తెలివి అనేది వీళ్ళిద్దరికి ఇచ్చేసి ఆటోమేటిక్గా వీళ్ళకి వీళ్ళని ఇంప్రూవ్ చేస్తారనమాట. వీళ్ళని ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్గా చేసి నెక్స్ట్ తరం మరి వాళ్ళు నిలబెడతారు. సో కంపల్సరీగా ఈ ఐదేళ్ళు వాళ్ళు పని చేస్తేనే, శ్రామికంగా పని చేస్తేనే వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ డెవలప్మెంట్లో ఉంటారని మా ఆలోచన.